ఒక ఊర్లో ఒక ఆశ్రమంలో గురువు గారు ఉండేవారు. ఆ గురువు గారి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. ఆ గురువు గారు ఎప్పుడు రోజు ప్రతినిత్యము కూడా ఈ బంధ మోక్షాల గురించి చక్కటి జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉండేవారు. అయితే ఒకనాడు ఆ శిష్యుడు అడుగుతాడు, ఇంతకీ గురువు గారండి గురువు గారు ఎప్పుడు మీరు ఇలా చెప్తూనే ఉంటారు, అసలు బంధం అంటే ఏమిటండి, మోక్షం అంటే ఏమిటండి, అది ఏదో మనకి ఉన్నది ఉన్నట్టుగా తెలియచేయండి, నాకు అర్థం కావడం లేదు అన్నాడు. సరే నాయనా, అది అవకాశం వచ్చినప్పుడు చెబుతాను అని చెప్తారు గురువు గారు. అలా అయిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ గురువు గారు శిష్యులు అందరూ కలిసి ఒక నదీ స్నానానికి వెళ్తూ ఉంటారు. ఆ వెళుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒక పెద్ద వృక్షం కనపడుతుంది. అప్పుడు వెంటనే ఆ గురువు గారు వెళ్ళి ఆ యొక్క చెట్టుని రెండు చేతులు బిగించి ఆలింగనం చేసేసుకుంటారు. చేసేసుకుని తను ఎవరైతే ప్రశ్నించారో ఆ శిష్యుని పిలుస్తారు. పిలిచి, ఒరే శిష్య శిష్య, నన్ను ఈ చెట్టు బంధించేసిందిరా, నన్ను కొంచెం విడుదల చెయ్యి అంటారు. అంటే అప్పుడు వెంటనే ఆ శిష్యుడు వెనకాల గురువు గారిని పట్టుకుని వెనక్కి లాగడం మొదలుపెట్టారు. ఎంత లాగినా వీడు లాగే కొలది గురువుగారు రెండు చేతులు బిగిస్తూ వచ్చారు. ఎంత లాగినా రావడం లేదు. అయ్యో శిష్య నన్ను విడిపించు అంటుంటాడు గురువు గారు. ఇక చివరికి శిష్యుడికి విసుగొచ్చేసి, గురువు గారండి గురువు గారండి ఏమిటండి మీ పిచ్చి, ఇంతకీ చెట్టు మిమ్మల్ని పట్టుకోలేదు కదండి విడిపించడానికి, మీరే చెట్టును పట్టుకున్నారు, కావున మీ రెండు చేతులు ఒక్కసారి వెనక్కి తీసుకోండి, చక్కగా మిమ్మల్ని చెట్టు వదిలేస్తుంది అంటారు. అవునా నాయనా అని చెప్పేసి ఆ గురువు గారు వెంటనే చెట్టు వదిలేస్తారు. వదిలేసి అప్పుడు చెబుతారు, నాయనా ఇదే ఇంతకీ చెట్టుని నేను పట్టుకున్నాను, పట్టుకుని అది బంధం బంధించిందని చెప్పాను. అలానే మనం కూడా దృశ్య విషయాలన్నింటినీ మనం పట్టుకుని అవి మనల్ని బంధించాయనుకుంటున్నాం. యథార్థంగా ఏవి మనల్ని బంధించు, మనమే వాటిని పట్టుకుంటాం. అలాగే మనమే వాటిని వదిలేయాలి. కావున బంధమోక్షాలు అనేది బయట నుంచి లేదు నాయన, ఎవరికి వాళ్ళమే వాళ్ళ మనసుతో గ్రహించుకుని అది ఆచరణలో పెట్టుకుంటే అదే మోక్షం.